ఆయన మీ అందరికీ చిన్న పని మీద కారు నుంచి వచ్చాను. అయితే మన పండుగ రోజు మనం స్టిల్స్ దిగాం కదా, ఫొటోస్ అవి వచ్చేసినాయి, బాగున్నాయి కదా. అన్న అన్న చెప్పాను, అన్న వాట్సాప్ కూడా పెట్టాను, దాంట్లో క్లారిటీగా ఉంటాయి, నేను కొంచెం వీడియోస్లో కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది అంటే తమ్ముడు పంపిస్తానని అన్నాడు. వీలంతవరకు పంపిస్తానేమో ఏం లేదు, లేకపోతే ఇవన్నీ చూ చూపిస్తాను మీకు. చూడండి ఎలాగున్నారు, చాలా క్యూట్గా ఉన్నారు కదా. సరే త్వర త్వరగా వెళ్ళి ముందు కూరగాయలను, తర్వాత వచ్చేసి పెట్రోలు, రాజ్ కుమార్కి బజ్జీలు, గ్యారెలు తీసుకొని బయలుదేరదాం. ఇక్కడే సాయి లక్ష్మి స్టూడియో దగ్గర ఫొటోస్ తీసుకుంది. మన పాస్ ఫోటోలైనా ఏమైనా కానీ అన్న వాళ్ళు చేసేస్తారు. సరే బయలుదేరదాం.
తేడానియా
రా, ఇగో ఫొటోస్,
ఫొటోస్ కూడా వచ్చినాయా కదా.
దేనికి?
మన దిగాం.
Family photo.
బాగుంది.
తెలిసిన దిగినారా?
ఆహా, ఇంటికాడ ఏడు దిగింది. ఇది మన ఇద్దరం దిగింది కదా. ఇది ఇంకా బాగుంది కదా నీట్గా. అన్నీ రెండు రెండా?
నానే తీసింది.
ముగ్గురు బాబు అంటారు. రౌండ్ ఫేస్, పెన్సి మొహం కూడా కవర్ అయింది కదా ఇలా.
అవును బాగుంది.
ఈయన కొడుకు పైన ముద్దు పెట్టుకున్నప్పుడు సరిగ్గా ఉండలో
నా యాను కూడా ఉండవా?
బాగుంది.
ఉండవా?
సరిగా కూరగాయలు తీసుకొచ్చా కానీ సరే భోజనం ఉండు. ఫోటోలు తమ్ముడు అని చెప్పి
జాగ్రత్త పెట్టుకోండి, బ్యాంక్ కట్టుకోండి.
ఏం కట్టేయాలి కూర్చున్నా.
తీసుకుంటే బ్యాంక్ కట్టుకోపోతుంది.
సుహాసిని జరుగు, ఇటు చూడు, హాయ్ చెప్పు. ఇటు మా ఇటు చూడు, ఇటు టికి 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 దగ్గర చెప్పి కానీ
ఓకే అండి, బావ అయితే కూరగాయలు ఫొటోస్ ఇంక టిఫిన్ అయితే తీసుకుని వచ్చాడు. ఎప్పుడో నెలకు ఒకసారి తినాలనిపించినప్పుడల్లా మా ఆయన చెబితే తీసుకొస్తా ఉంటాడు.
నెలకోసారా వారానికి ఒకసారి తెప్పించుకుంటూ అయితే నువ్వు.
బావా అబద్ధాలు చెప్పమా బావా, టేస్ట్ అయితే చాలా బాగుంది.
వారానికి ఒకసారి ఎందుకు చేయాలా? పోయిన వారం తీసుకురావాలి నీకు.
పోయిన వారమా? నాలుగు వారాల క్రితం నువ్వు తెచ్చింది, అప్పటికి నెల అవుతుందా?
వాడేం ఉల్లిపాయలు తింటుండా లేదా గ్యారె తింటుండా?
బాగా
అదే
గారెలు తింటున్నాడు.
కానీ తొందరగా ఏం వండుతున్నావు వంట?
చెప్తుంది
టమాటాలు కేజీ అరవై,
బాగున్నావు.
బీట్రూట్ అరవై, క్యారెట్ అరవై, దొండకాయ నలభై, బెండకాయ నలభై, అలాగనే రేట్లు అన్నీ ఆరు ఆరు కేజీలు తీసుకొచ్చాలే.
మా అమ్మకి రోజు ఆకుకూరలు తింటాం బెటర్.
తొందర చేయని.
ఏం కూర నేను ఏం కూర నేను
వంకాయ వండు.
తింటావా?
పది రూపాయలు తీసుకొచ్చా వంకాయ.
మంచి చేపలు వేసుకుంటే బాగుండేది.
లేవా ఎండు చేపలు? లేకపోతే కానీ గుడ్డు వంకాయ చేయి. గుడ్డు వంకాయ
గుడ్డు వంకాయ బాగుందిగా,
బాగుంటుంది అంటే చేసుకుని తింటేనే కదా బాగుండేది, బాగుండదు అర్థమయ్యేది.
చేస్తా.
ఓకేనండి, ఇంక రాజకుమార్ చేసేసరికి ఒక రెండు మూడు గంటలు పట్టిద్ది. ఆ లోపల నేను ఉదయాన్నే మిషన్ పనికి వెళ్ళాను, అది చూస్తాను సరదాగా. ఇదే నాకు మిగిలింది, ఇది కూడా ఇచ్చేదాని.
ఎట్టా తిని వస్తావు కదా. ఇంకా
అయ్యి
పచ్చిమిరకాయ.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఉదయం రాగానే ఒక ఎకరం గెట్లు కోసే పని ఉంటే వచ్చానమాట. టైం వచ్చేసి పదకొండు అవుతుంది, పది గంటలకు వచ్చాను. ఇది పది గంటలకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే పొద్దున్న రావాలంటే మంచు కురుస్తూ ఉంది కదా, దానికి వాటర్ ఎంత ఉంటుంది పైన గట్టు పైన, అంతే సరిగ్గా తెగదు, ఇబ్బంది అని చెప్పేసి ఈ టైం రావాల్సి వచ్చింది. ఉదయాన్నే ఇంట్లో పనులు, ఇంటి వెనక పెరడు ఎంత శుభ్రం చేసుకోవడం, అలానే ఇంటి ముందు ఈరోజు మొత్తం గడపరతో తవ్వేసి మన రాజకుమారి తోటకూర పాలకూర ఎందుకు కోసింది కదా, మళ్ళీ విత్తనాలు నాటాలి. ఈ కొంచెం అయిపోయిన తర్వాత ఇంకొక రెండు గంటల పైన పట్టిద్ది. ఈ మిషను ఏంటంటే మనం ఇరవై నాలుగు గంటలు వాడుకోవచ్చు, కానీ గంట గంటకి ఒక పదిహేను నిమిషాలు ఒక పది నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. దీనిలో కూలింగ్ చేసే సిస్టమ్ లేదు, కానీ మనకి దేవుడిచ్చిన నేచర్ ఉంది కదా గాలి, దాని ద్వారా కొంచెం ఇంజిన్ అనేది వేడి చల్లారిద్ది అన్నమాట. ఈ వేడి ఉన్నప్పుడు మనం కూడా కొంచెం ఎత్తుకోకూడదు. ఇంక కొంచెం చేసిన తర్వాత ఇంకా ఇంటికి అదే వెళ్ళిపోదాం.
ఈ కళ్ళజోడు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇదే మా బామర్ది గారిది. నా కళ్ళజోడు రెండు కొంటేనేమో ఒకటి చేలో పోయింది, ఒకటి విరిగిపోయింది. తర్వాత ఇదెట్ను మా బామర్ది ఇంట్లో ఉంటే తెచ్చుకున్నాను. ఇదేమో పెట్టుకుంటే నల్లగా కనపడతా ఉంది. అయినప్పుడు చేసేది ఏముందిలేండి. సరే వినకుండా పోతే ఖచ్చితంగా తెల్లది కొనుక్కొచ్చుకోవాలి. సరే ఇంకా మిషన్ స్టార్ట్ చేసి మళ్ళీ పని మొదలు పెడదాం. సర్లేండి, ట్రైపాడ్ తెచ్చుకో తెచ్చుకోబోతున్నాయి, ఇంకేం చూపిస్తాలే, ఇంటికి వెళ్ళినాక మాట్లాడుకుందాం. మిషన్తో గెట్లు కోయడం అయిపోయింది. ఇంకా రోడ్డు మీదకి వచ్చేసాను. ఒక వాగు పారుతూ ఉంటుంటే ఈ మాకు ఇది ఏరియా గుర్తుపట్టారా? మనం మొన్న క్యాంపింగ్ వీడియోస్లో మనం అగో చెరువు కట్టుకాడ కుంట దగ్గర క్యాంపింగ్ చేసిందన్నమాట. అది ఆ వాగు ఇది. తర్వాత ఇంకా ఆ వాగులో చల్లగా కాలు చేతులు మొహం అన్నీ కడుక్కున్నాను. ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది. ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా చాలా అంత బాగుంది మన చల్లగా. ఇంక త్వరగా మిషన్ కూడా తీసేసుకొని ఇంకా బయలుదేరదాం ఇంటికి. భోజనం చేయాలి. దగ్గర రా
మేతకొస్తున్నా చెప్పి చెప్పు.
రా చెబుతారా కొండలన్నా, యాడ దారి తప్పిస్తున్నావు
మేతకబ్బాయి
మేతకా? ఏ మూడు మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడిచి రాబోతే బండి కొనుక్కోవచ్చుగా.
చేత కాదు అది,
చేత కాదు. ఇంకెంత దూరమైనా ఇంక ఇట్లా నడుచుకుంటూ పోవడమే అంతేనంటవా?
నడుచుకుంటా పోతాం ఇంకా.
అయినా నీకేం పని అన్న, నాలుగు ఎకరాలు ఆసామి అయితే కూలోళ్ళు పెట్టి చెప్పి నా బోటోళ్ళతో ఏదో జీతాన్ని పెట్టుకోకు నన్ను.
పేరుగోళ్ళకి మేత కావాలి కదా. ఎందుకు అబ్బాయి?
ఏం భోజనం చేసావా? భోజనం ఏం కూర? పప్పు పచ్చడా?
పప్పు పప్పు
మరేం చేయ ఆలోచించావు? ఏం మరి సంక్రాంతికి
ఏముంది, ఏం లేదు,
బట్టలు తెచ్చుకున్నావు? కొత్త బట్టలు?
ఇంట్లోనే బట్టల కొట్టు కదా.
ఇంట్లోని బట్టలు కొట్టా? తిరుగులు అట్ట అయితే నీకు. ఏ కటింగ్ అంతా గడ్డం శుభ్రం చేయించావే.
రేపు మళ్ళీ మటన్ పోయే టైం అవుతుంది, దగ్గరలోకి వచ్చింది కదా.
మటమా? ఏ ఊరు?
కనిమలాయపల్లె
ఆహా, మాల వేసుకుని పోవాలా?
మామూలుగానే పోతా.
మామూలుగానే పోతావా? ఎంత మొక్కజొన్న బాగుంది అది?
పర్లా, అన్నయ్య నేను ఇద్దరి మీద వేసింది.
నువ్వా లేకపోతే అన్న వేసింది? ఇద్దరి మీద వేసారా? మా వాడు అర్థం బాగుందా? మీ నీళ్ళు ఏత తెగేస్తుంటే మా వాడిదేమో ఎక్క ఎక్కి రావట్లేదు. జాగ్రత్త చేయండి. సరే మరి
సరే వెళ్తున్నాను.
వెళ్ళు. కాదన్న నాకు టీవీ వేసి కొనుక్కుంటే పోయేదానికి నాలుగు కిలోమీటర్లు పెట్టి నడిచి వస్తున్నావే.
చాలు కదబ్బాయి,
చాదు కదనా లేకపోతే ఆయిల్ దండగా ఇద్దానా?
కాదు చాలు కాదు.
కొండలు అన్నండి శాఖరి తెగ చేస్తూ ఉంటారు వాళ్ళు లేచిన కానీ చిన్న నాలుగు గంటలు. సర్లే మనం బయలుదేరదాం పదండి. ఆయన ఏడు ఆడు చీనాయన వచ్చేటప్పుడు ఆయన నేనే తీసుకొచ్చాను, పోయేటప్పుడు ఆయనే తీసుకోవాలి. వదిలిపెట్టి డబ్బులు ఇవ్వమని చెప్పాలి. రాజీ ఫోన్ చేస్తాను.